To N ninety five news channel. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం డొక్కల్వాయి తండాలో రాయల్ స్కూల్ ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకకు పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో వంద మీటర్ల జాతీయ జెండాతో ర్యాలీ తీయడం జరిగింది. అనంతరం విద్యార్థుల నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. స్కూల్ డైరెక్టర్ బసిరెడ్డి విజయసింహారెడ్డి మాట్లాడుతూ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. స్కూల్ స్థాపించి ఎనిమిది సంవత్సరాలు అవుతుందని, గురుకులాల్లో, నవోదయాల్లో, స్పోర్ట్స్లో, ఏకలవ్యలో ప్రతి రంగంలోనూ రాయల్ స్కూల్ విద్యార్థులు పోటీ పడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకరించిన విద్యార్థులకు, టీచర్స్కు, విద్యార్థుల తల్లిదండ్రులకు, డొంకల్వాయి తండా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సౌడబైన రమేష్, వైస్ ప్రిన్సిపల్ బసిరెడ్డి భిక్షన్ రెడ్డి, స్కూల్ టీచర్లు నెమలి నర్మదా, రమావత్ దివ్య, బదిరేని ప్రతాప్, ఇస్లావత్ దశరథ, బొమ్ము యాదగిరి, తెనాలి మంజుల, ఎస్కే జానీమియా, మచ్చ ఏడుకొండలు, మచ్చ కొండలు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన డొక్కలబాయి తండలో రాయల్ జీనియస్ స్కూల్ స్థాపించి ఎనిమిది సంవత్సరాలైంది. ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా గురుకులాలలో, నవోదయలో, స్పోర్ట్స్లో, ఏకలవ్యలో, సైనికులో, ప్రతి దాంట్లోనూ, ప్రతి రంగంలోనూ మన స్కూల్ విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తోటి సాధించడంతో ఈ రాయల్ జీనియస్ స్కూల్ చాలా ఆనందపడుతుంది. ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన స్కూల్ నుంచి వంద మీటర్ల జెండాతోటి మన యొక్క డొక్కలవాయి సెంటర్లోకి వెళ్ళి అక్కడ నృత్య ప్రదర్శన చేసి, అక్కడ జేజేలు పలికి, మన అమరవీరులు అందరికీ జోహార్లు చెప్పి మళ్ళీ మన స్కూల్లోకి వచ్చి జెండాను ఎగరవేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అలాగే తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇలాగే రాయల్ జీనియస్ స్కూల్ రోజు రోజుకి అభివృద్ధి చెందాలని ఆ భగవంతుడిని మన.